మేము పూరి జగన్నాథ్ వెళ్ళేటప్పుడు రైల్లో మేము తీసిన వీడియో. అందమైన ప్రకృతి, కొబ్బరి చెట్లు, అక్కడక్కడ నీళ్ళు పొలాలలో. రైల్లో ప్రయాణం చేసేటప్పుడు ఈ అందమైన ఒక అందచందాలను ఒక వీడియో రూపంలో మీకు చూపెట్టడానికి తీసినాము. ఈ దృశ్యం మనము పూరి వెళ్ళేటప్పుడు, అంటే పూరి వెళ్ళేటప్పుడు వస్తాయి కదా మన ఏరియాలు, మంచి మంచి ఏరియాలు. మా దాదా నవ్వుతున్నాడు, శంకర్ దాదా. ఒక ఇది ఒక అందమైన ఒక ఒక ఆనందకర విషయం అనుకోవడమే. నీళ్ళల్లో కాయలు కాయలు కట్టి నీళ్ళల్లో నీళ్ళు పెట్టిండ్రు పొలాలలో కాయలు కాయలు వరి నాటనీకి, మూట తిప్పనీకి. ఆ పొలాల గట్టున అక్కడక్కడ తాటి చెట్లు. ఒక అందమైన దృశ్యం ఇది. రైల్లో ప్రయాణం చేసేటప్పుడు మనం పూరికి ఈ దృశ్యాన్ని ప్రతి ఒక్కరూ పూరికి ప్రయాణం చేసేటప్పుడు పలాస తర్వాత వచ్చేసి మన విశాఖపట్నం నుంచి పలాస, పలాస నుంచి ఇంకా పూరికి ప్రయాణం చేసేటప్పుడు ఈ యొక్క మంచి ఏరియాలు వస్తాయి. మంచి మంచి అందమైన ఏరియాలు ప్రతి ఒక్కరు చూడ చూడ చూసే చూడాలనుకునే విషయాలు. మనకు అక్కడ కొండ కనిపిస్తున్నది కదా, ఆ కొండ మీద ఏదో ఉన్నట్టుంది, ఏదో గుడి ఉంది, మంచి గుడి. సరే, మనకి ఇక్కడ కొండ కనిపిస్తున్నది కదా, ఈ కొండ మీద ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆంజనేయ స్వామి విగ్రహము అద్భుతంగా ఉంది. రకరకాలు. అయితే మనం పూరి వెళ్ళేటప్పుడు ఒక అద్భుతమైన దృశ్యాలు మనము చూస్తే మన మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. ఆ కొండ మీద గుడి ఉంది, కింద నుంచి ఎక్కిపోతారు. మనకు కనిపిస్తున్నది కదా, కోటలాగా ఉంది కొండ మీద. ఈ దృశ్యాలను మనము చూడడం ద్వారా మనము పూరి వెళ్ళేటప్పుడు మనకు సంఘటనలు ఎలా ఉంటాయంటే, మనం మామూలు గొడుగు కొనుక్కుంటాం కదా, వాళ్ళు గొడుగును తడికలతో అల్లుతారు. రైలు వంక తిరిగేటప్పుడు అంటే మూల తిరుగు తిరుగుతుంది కదా, ఒక పక్కకు ఈ అందమైన దృశ్యాన్ని తీసిన ప్రతి ఒక్కరూ చూసి ఆనందిస్తారని. అందుకే మనము ప్రయాణం చేసేటప్పుడు మన యొక్క మధుర అనుభూతులు. రైలు వస్తుంది, గూడ్స్ రైలు వెళ్ళిపోతుంది అవతల పట్టాల మీద.
ఇక అందుకే మనం ప్రతి ఒక్క జగన్నాథ స్వామి నాయన పదగామి భవతు మే జగన్నాథ స్వామి నాయన. అంటే మనం ఇప్పుడు రైల్లో ప్రయాణం చేస్తున్నాం కదా పూరికి. పూరి వెళ్ళేటప్పుడు రైలు అలా మూల తిరుగులు తిరుగుతుంటే, వంక తిరుగుతుంటే రైలు, ఆ రైలు పెట్టెలన్నీ మనకు కనిపిస్తాయి. ఆ తిరిగేటప్పుడు మనకు భలే అద్భుతంగా ఉంటుంది. అంటే ఒక ఫీలింగ్ ఉంటుంది. మనం ట్రైన్లో ప్రయాణం చేస్తూ మన రైలు తిరుమల తిరుగు మూల తిరుగులు తిరిగేటప్పుడు, అంటే వంక తిరిగేటప్పుడు ఆ ఇంజను, ఆ వెనక ఇంజన్ వెనకున్న పెట్టెలు చాలా అందంగా కనిపిస్తాయి. అక్కడక్కడ జనాలు చేతులు బయటికి పెట్టి కిటికీలో నుంచి హ్యాపీగా ఆనందిస్తూ అలా అది మన మధుర అనుభూతులు అలా ఉంటుంది. ఇప్పుడు వెనక రైలు వెనక భాగం, మేమున్న పెట్టె వెనక రైలు ముందు భాగం చూపించాం కదా, ఇప్పుడు వెనక భాగం అలా ఉంటుంది అద్భుతంగా. వాన పడుతుంది చూడండి, చినుకులు. వీడియో తీసేటప్పుడు చినుకులు పడుతున్నాయి, మన కెమెరా మీద పడినాయి నీళ్ళు. అందుకే మళ్ళీ వెనక్కి తీసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనము పచ్చని కొండ, ఇది ఇది ఒక ప్రకృతి అందమైన ఒక పచ్చని కొండను తీసినాం. ఆ కనపొచ్చేయే మనకు పలాస కొండలు. ఆ కొండలకు మేఘాలు తగులుతుంటాయి, బూజులాగా, అంటే మంచు కురిసి మన పొగ మంచులాగా ఉంది. పొలాలన్నీ వరి నాటిండ్రు. మనము పూరి వెళ్ళేటప్పుడు పొలాలన్నీ వరి నాట్లేసి వరి నాటిండ్రు. అందుకే పచ్చగా కానొస్తుండయి మనకు పూరి పొలాలన్నీ. ఇది వచ్చేసి అడవి, మన పలాస అడవి. ఆ తాటి చెట్లు, ఈత చెట్లు, రకరకాల చెట్లు. అది కొండ ఏరియా కాబట్టి పచ్చగా ఉంటుంది, గ్రీన్గా, ఇలా అద్భుతంగా ఉంటుంది. మనం పూరి ప్రయాణం చేసేటప్పుడు ఆ ప్రకృతి ఇలా పచ్చదనంగా, అంటే ఇలా ఉండాలనుకుంటా నేను. ఇలా హ్యాపీగా మనం ప్రయాణం చేయాలి. అది వాన పడుతుంది చూడండి నేను వీడియో తీసేటప్పుడు, మళ్ళీ రైలు వంక తిరిగేటప్పుడు.
ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఈ వీడియోని. పక్కన రైలు వెళ్తుంది చూడండి, మన పక్కన ప్యాసింజర్ రైలు ఎక్స్ప్రెస్.